ఓం శ్రీమాత్రే నమః. ఈ వీడియోలో మనం ఈ 2020 సంవత్సరం పరీక్షలు వస్తున్నాయి కదా, విద్యార్థులందరికీ ఏ పరిహారం చేసుకుంటే వాళ్ళకి మరిన్ని మంచి ఫలితాలు కలుగుతాయి అనేది తెలుసుకుందాం. ముఖ్యంగా మీ ఎవరైతే విద్యార్థులు ఉన్నారో మీ వ్యక్తిగత జాతకం పరిశీలించుకోండి. అందులో మీకు ఒక ఏ గ్రహం అయితే ఎక్కువ డిగ్రీల్లో ఉందో అది మీ ఆత్మకారక గ్రహం అంటారు. మీ వ్యక్తిగత జాతకంలో ఏదైతే ఆత్మకారక గ్రహం ఏదైతే ఉన్నదో ఆ గ్రహాన్ని తీసుకుని ఆ గ్రహానికి తగిన పూజ చేసుకోవడం వల్ల మీకు పరీక్షల్లో చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. ఉదాహరణకి ఒకవేళ మీ ఆత్మకారక గ్రహం అంటే మీ జాతకంలో అన్నిటికంటే చంద్రుడు ఎక్కువ డిగ్రీలో ఉన్నాడు అనుకోండి, వీటికి 7 గ్రహాలు తీసుకోవాలి, రాహుకేతువులు పరిగణలోకి తీసుకోకూడదు. 7 గ్రహాల్లో చంద్రుడు అన్నిటికంటే ఎక్కువ డిగ్రీల్లో ఉన్నాడు అనుకోండి, మీరు మీ పరీక్షలు జరుగుతున్నంత వరకు కూడా, పరీక్షలు అయ్యేదాకా కూడా ప్రతిరోజు బ్రహ్మముహూర్తంలో లేచి ఓం నమః శివాయ అని 11 సార్లు దండం పెట్టుకోండి. అలాగే దగ్గరలో ఏదైనా శివాలయం ఉంటే శివాలయానికి వెళ్ళి దర్శనం చేసుకొని దండం పెట్టుకొని అభిషేకం చేసుకోండి. మీకు పరీక్షలో మంచి ఫలితాలు కలుగుతాయి. అలాగే ఒకవేళ సూర్యుడు కానీ మీ ఆత్మకారక గ్రహం అయితే ప్రతిరోజు కూడా బ్రహ్మముహూర్తంలో లేచి సూర్యాష్టకం చదువుకోండి. లేదు ఓ ఆదిత్యాయ నమః అని 11 సార్లు చదువుకోండి. అలాగే మీ దగ్గరలో ఏదైనా సూర్య దేవాలయం ఉంటే ఒకసారి దర్శనం చేసుకునే ప్రయత్నం చేయండి. లేదు ఏదైనా శ్రీరాముడి ఆలయం ఉన్నా కూడా దర్శనం చేసుకోండి. ఇక ఒకవేళ మీ ఆత్మకారగ్రహం కానీ కుజుడైతే మీరు సుబ్రహ్మణ్య స్వామి దర్శనం చేసుకోండి, సుబ్రహ్మణ్యాష్టకం పఠించుకోండి. అలాగే బుధుడైతే గణపతిని ఆరాధించండి. గురువు అయితే సాయిబాబా దర్శనం చేసుకోండి, సాయిబాబాని ఆరాధించండి. శుక్రుడైతే లక్ష్మీ అమ్మవారిని దర్శించుకోండి. శని అయితే హనుమంతుడి ఆలయం కానీ శివాలయం కానీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని కానీ దర్శించుకోండి. ఈ విధంగా మీరు మీ ఆత్మకారగ్రహం ఏదైతే ఉందో ఆ గ్రహాధిపత్య దేవతల్ని ప్రతిరోజు కూడా బ్రహ్మముహూర్తంలో లేచి నమస్కారం చేసుకుంటే మీకు ఈ పరీక్షల్లో ఉత్తమ